Nizamabad నగరంలోని పద్మానగర్ రోడ్ నెంబర్ 3లో గత 24 సంవత్సరాల నుంచి అమ్మవారి మండపాన్ని ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం అమ్మవారిని ప్రత్యేక రూపంతో అలంకరించుకుని పూజలు చేస్తున్నారు. కమలం పువ్వు పైన కూర్చొని అమ్మవారు శాంతి రూపమై ప్రజలకు దర్శనమిస్తున్నారు. ఈసారి అమ్మవారిని పూర్తిగా 500 రూపాయలు, 200 రూపాయల నోట్లతో అలంకరించి నిజామాబాద్ ప్రజలకు దర్శన భాగ్యం కలిగించారు. ఈ మండప ప్రత్యేకత ఏందో ఇక్కడ ఉన్న స్వాములను అడిగి తెలుసుకుందాం.
స్వామి జై భవాని స్వామి.
జై భవానీ స్వామి. స్వామి, ఇప్పుడు 24 సంవత్సరాల నుంచి మండపం ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు చేస్తున్నాం కదా, ఈసారి ప్రత్యేకత ఏంటి?
ఈసారి ప్రత్యేకత ఏంటంటే అమ్మవారికి కొంచెం డిఫరెంట్గా తీసుకొచ్చాం. కమలం పువ్వు పైన కూర్చున్న అమ్మవారు ఇలా తీసుకురావడం ఇదే మొదటిసారి అమ్మవారిని ఇలా తీసుకురావడం అనేది. ఫస్ట్ స్టార్ట్ చేయడం అనేది మా పెద్దవాళ్ళు స్టార్ట్ చేశారు. వాళ్ళ నుంచి కంటిన్యూ అవుతుంది థర్డ్ జనరేషన్ అనేది.
ఓకే
9 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ ఒక జనరేషన్, 9 నుంచి 9 ఇయర్స్ ఈ థర్డ్ జనరేషన్ మాది.
ఓకే
థర్డ్ జనరేషన్ ఇది మాది ఫోర్త్ టైం ఇక్కడ.
ఓకే.
ఫోర్త్ టైం.
ఇప్పుడు మీరు ఫోర్త్ జనరేషన్ వాళ్ళు నడుపుతున్నారు కదా, మొదటి జనరేషన్లో ఎంతమంది ఉండే, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
మొదటి జనరేషన్లో వాళ్ళు ఒక 10-20 మెంబర్స్ దాకా ఉండేవాళ్ళు. సెకండ్ జనరేషన్లో వాళ్ళు అలాగే ఉండేవాళ్ళు. ఇప్పుడు మేము ఒక 50-60 మెంబర్స్ దాకా ఉంటాం. 50-60 మంది స్వాములం ఉంటాం ఇక్కడ.
మండపానికి వచ్చిన మహిళా భక్తురాలను అడిగి మండప విశేషాలు ఏంటో తెలుసుకుందాం. అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు ఈ మండపానికి?
మేము 25 24 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు చెప్పారు కదా అది.
ఓకే, మండపం పెట్టినప్పటి నుంచి వస్తున్నారు. మొదటి రోజు నుంచి 24 సంవత్సరాల నుంచి మీరు అమ్మవారి దర్శనం చేసుకుంటారు. మీ మనసులో అనుకునే ఏమైనా కోరికలు నెరవేరాయి?
నెరవేరుతాయి, శ్రద్ధతో చేస్తే అన్నీ నెరవేరుతాయి.
ఓకే, అలాగే ఇంకో అమ్మవారి భక్తురాలతో మాట్లాడి విషయాలు తెలుసుకుందాం.
తర్వాత ఏం చెప్పు.
జై భవాని.
జై భవాని అమ్మ.
మేము ఇక్కడ 12 సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
ఓకే అమ్మ,
సో అప్పటి నుంచి కూడా మేము కంటిన్యూస్గా పూజలు చేస్తూనే ఉంటున్నాం. అమ్మ దయతో మేము ఇల్లు కూడా కట్టుకున్నాం. నాకు జాబ్ కూడా వచ్చింది.
ఇదే కాలనీలో ఇల్లు కట్టుకున్నారమ్మా?
లేదు, లలితమ్మ టెంపుల్ సైడ్ ఇల్లు కట్టుకున్నాం.
ఓకే,
జాబ్ వచ్చింది అమ్మ దయతోనే.
లలితాంబ టెంపుల్ అక్కడ ఇల్లు కట్టుకున్న అమ్మవారి మీద ఇక్కడ పూజలు చేయడానికి ఇక్కడికి వస్తున్నారు.
ఇక్కడికి వస్తాం, ఇక్కడికే వస్తాం. అమ్మ కోసమని ఇక్కడికే వస్తాం. 9 రోజులు పూజలు చేసుకుంటాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణతోని ఒక్కొక్క పూజలు చేసుకుంటాం. యజ్ఞాలు చేస్తాం, అన్నదానాలు చేస్తాం అని.
గత కొద్ది సంవత్సరాల నుంచి ఈ మండపంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్న పంతులు గారిని అడిగి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
జై.